హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మిల్ మేకర్తో టిక్కీలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక కప్పు ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ని తీసుకుని దాన్ని మిక్సీలో వేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకుని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మిల్ మేకర్లో ఉన్న నీటిని మొత్తం ఇలా పిండేసుకుని మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. దీనిని ఒక పళ్ళెంలోకి తీసుకుని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, పాలకూర వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. 2 చెంచాల జొన్నపిండి, 5 చెంచాల శనగపిండి వేసి కలుపుకోవాలి. ఇందులో నీరు యాడ్ చేయవలసిన అవసరం లేదండి. పుదీనాలోను పాలకూరలోనూ ఉండే నీరు సరిపోతుంది దీనికి. ఇష్టమైతే కనుక కొంచెం నువ్వులు కూడా వేసుకుని కలుపుకోవచ్చు. బైండింగ్ కోసం 2 చెంచాలు పెరుగు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని టిక్కీలుగా చేసి పెనం వేడి చేసుకుని నెయ్యి వేసి ఆ టిక్కీలను దీని మీద పెట్టుకుని రెండు వైపులా ఎర్రగా వచ్చేలా కాల్చుకోవాలి. అంతే, ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన మీల్ మేకర్ టిక్కీలు రెడీ. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
I used to run with you through the great big leaves, laugh at you when you laugh at me. Hope for us because.